ఈరోజు నేను ప్రస్తుతం kotappakonda పుణ్యక్షేత్రంలో అయితే ఉన్నాను. రేపు వచ్చే శివరాత్రికి ఎవరన్నా kotappakonda దర్శనం చేసుకోవాలనుకుంటే, స్వామివారి దర్శనం చేసుకోవాలనుకుంటే, kotappakonda రావాలనుకుంటే ఈ వీడియో అయితే ఖచ్చితంగా మీకోసమే. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలానే kotappakonda ఎలా రావాలి, ఇక్కడ ఎక్కడ స్టే చేయాలి, రూమ్స్ ఏంటి, వాటి కాస్ట్ ఏంటి, అలానే ఫుడ్ కానీ మనకి మొత్తం డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియోలో మీకు అందిస్తాను. ఈ వీడియో లాస్ట్లో అయితే ఇస్తాను. అలానే వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలానే kotappakonda కు సంబంధించిన డీటెయిల్స్ మొత్తం ప్రతి ఒక్కటి మీకైతే ఈ వీడియోలో అందిస్తాను.
जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुम्।
మీరు ఈ kotappakonda రావాలి అనుకుంటే ఈ kotappakonda కి ఎలా రావాలో మీకు చెప్తాను. ఈ kotappakonda రావడానికి ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లాలోని చిలకలూరిపేట దగ్గర ఈ kotappakonda అయితే ఉందన్నమాట. మనకి చిలకలూరిపేట నుంచి ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉండిద్ది మనకి. అలానే ఈ kotappakonda పైకి రావడానికి మనకి రెండు మార్గాలు అయితే ఉన్నాయన్నమాట. ఒకటి మెట్ల మార్గం అయితే ఉంది మనకి, రెండోది వచ్చేసి మనకి ఓన్ వెహికల్స్ కానీ ఏదన్నా ఆటోలో కానీ మనం రోడ్ వే ద్వారా పైకి వచ్చి అయితే రావచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది kotappakonda కి నడిచి వెళ్ళిన మార్గం అనమాట. మెట్ల ద్వారా పైకి వెళ్ళేసి మీకు చూపిస్తాను ఎలా అనేది. మనకి స్టార్టింగ్లో మనకి ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసుకొని హారతి చేసుకొని పైకి వెళ్ళిపోదాం అనమాట. పైకి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను మెట్ల మార్గం అనేది ఎలా ఉండిద్ది అనేది. మనకి స్టార్టింగ్లోనే మంచి గోపురం ఒకటి ఏదో ఉంది. లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళేసి ఎలా ఉంది ఏందనేది చూద్దాం ఒకసారి. చూశారు కదా మెట్ల మార్గం మొత్తం పసుపు కుంకుమలతో బొట్లు పెట్టేశారనమాట. పైకి వెళ్దాం ఒకసారి. మొత్తం చుట్టుపక్కల మొత్తం కొండలే. లోపలికి వెళ్దాం. ఇంకా కోతులు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఏదో కోతి ఉంది, చూపిస్తా చూడండి. Kotappakonda లో కోతులు అయితే చాలా ఎక్కువ ఉంటాయి. ఆ పైన కనబడుతుంది కదా, అది మనకి గుడి అనమాట. ఈ స్టెప్స్ అన్నీ ఎక్కి మనం పైకి ఎక్కాలి. కొంచెం పెద్దవాళ్ళు ఉంటే వెహికల్ పైకి వెళ్ళిపోవడం బెటరు. మామూలుగా కొంచెం నడవగలిగి ఉన్నవాళ్ళు అయితే మాత్రం మెట్ల మార్గం అయితే వెళ్ళండి. ఇదన్నమాట మెట్ల మార్గం. ఇలా పైకి వెళ్ళేసి పైకి పైన టెంపుల్ ఉండిద్ది, టెంపుల్ కాడికి వెళ్ళి వెళ్ళిపోవాలి. కొంచెం టైం పట్టిద్ది. మెట్లయితే చాలా హెవీగా పెద్దగా ఉన్నాయి. మనకి స్టార్టింగ్లోనే కేసు కన్నా టికెట్ ఉందన్నమాట. అంటే గుండు చేస్తారు ఇక్కడే. టికెట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ తీసుకుంటారు అనమాట. ఇక్కడ ఎవరైనా గుండు చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు అనమాట. భక్తులు వచ్చినప్పుడు విశ్రాంతి కోసం ఇక్కడ ప్లేస్ అయితే ఉందన్నమాట, విశ్రాంతి భవనము. యాత్రికులకి వచ్చినప్పుడు ఇక్కడ స్టే చేయొచ్చు అనమాట. నైట్ పూట శివరాత్రి ఆ టైంలో వస్తారు కదా, ఆ టైంలో ఇక్కడ నైట్ పూట స్టే చేయొచ్చు. Kotappakonda గైడ్ మ్యాప్ అనమాట. మనకి మ్యాప్లో ఉండిద్ది. ఈ స్టార్టింగ్ ఉంది కదా, ఇది ఎంట్రన్స్ అనమాట. మనం ఎక్కడెక్కడ ఏమేమి ప్లేసెస్ చూడాలి, ఎలా వెళ్ళాలి అనేది మొత్తం గైడ్ మ్యాప్.
మనం వెళ్ళే దారిలో బాలవనం అనే ప్లేస్ అనమాట. ప్రశాంతంగా పిల్లలతో ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి. ఇక్కడ చూసారా, పాము మీద బాలకృష్ణ నాట్యం చేస్తున్నాడు అనమాట. బాగా భలే ఉంది ప్లేస్ అయితే. మనం దీంట్లో బోటింగ్ చేయొచ్చు, చిన్న చిన్న బోట్లు అయితే ఉన్నాయి. ప్లేస్ అయితే బాగుంది, మీరైతే మిస్ అవ్వద్దు. మనకి స్టార్టింగ్లో అయితే ఉండిద్ది అనమాట బాలవనం ప్లేస్ అయితే విజిట్ చేయండి ఖచ్చితంగా. ఇది kotappakonda temple పైకి అయితే వచ్చేసాం. మనకి ఆర్చి అనమాట, ఎంట్రన్స్ ఆర్చి. మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, వెహికల్స్ అయితే అక్కడ పార్క్ చేసుకొని మనం లోపలికి వెళ్ళిపోవాలి. అలానే మనకి స్టార్టింగ్లో మనకి గణపయ్య అయితే ఉన్నాడు అనమాట. దగ్గరికి వెళ్ళి చూపిస్తా. చాలా పెద్ద విగ్రహం. మనకి కొండ కింద నుంచి చూసినా కూడా మనకి కనపడుద్ది అనమాట స్వామివారి విగ్రహం. దగ్గరికి వెళ్ళి చూపిస్తాను.
ఇది kotappakonda కింద రోడ్డు అనమాట. మనం ఇందాక రోడ్డు కనపడుతుంది కదా, ఆ రోడ్లో నుంచి మనం పైకి వెళ్ళాం. మీరు మెట్ల మార్గంలో రావాలంటే ఇంకో దారి అయితే ఉంది అటు సైడ్, ఇందాక చూపించాను కదా. ఇటు నుంచి ఆ రోడ్డు నుంచి మనం రైట్ తీసుకుంటే కొండ మీదకి వచ్చేస్తాం అనమాట. మనకి కొండ మీదకి రాగానే మనకి విఘ్నేశ్వర స్వామి వారి విగ్రహం అయితే ఉండిద్ది. మనకి మనకి ఈ విగ్రహం కొండ కింద నుంచి అయితే కనపడిద్ది. అలానే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. మనం ముందరికి వెళ్ళేసి టెంపుల్ అయితే చూపిస్తాను, దగ్గరికి వెళ్ళండి. మనకి స్టార్టింగ్లో అయితే పెద్ద విగ్రహం ఉందన్నమాట, కోటేశ్వర స్వామి వారి విగ్రహం అనమాట. మనకి ఈ విగ్రహం నుంచి ఇలా వెళ్తే టెంపుల్ అయితే వచ్చింది. మనం ముందరికైతే వెళ్దాము. ముందరికి వెళ్ళి ఇంకా ఎక్కడ ఎలా ఏముందండి చూద్దాం మనం. మనకి గుడికి వెళ్ళే ఎంట్రన్స్లోనే మనకి శ్రీ శ్రీ మేధ దక్షిణామూర్తి స్వామివారి దేవస్థానం అయితే ఉంది. ఇక్కడ కూడా దర్శనం చేసుకోండి. ఇప్పుడైతే క్లోజింగ్లో ఉంది నేను వచ్చిన టైంలో. దాని పక్కనే మనకి ప్రసాదం కౌంటర్ అయితే ఉంది, చూడ చూపిస్తాను. ఇదిగోండి, ఇదైతే ప్రసాదం కౌంటర్ అనమాట. ప్రసాదం తీసుకోవాలనుకున్న వాళ్ళు భక్తులు వచ్చేసి ఇక్కడ ప్రసాదం అయితే తీసుకోవచ్చు.
ఆ పక్కన ఆర్చి కనపడుతుంది కదా, ఆ ఆర్చిలో నుంచి మనం లోపలికి అయితే వెళ్ళాలి. ఓం నమ శివాయ. ఈరోజు మనం kotappakonda చరిత్ర అయితే తెలుసుకుందాము. kotappakonda నుంచి ఎటు చూసినా మూడు శిఖరాలు కనిపిస్తాయి. అందుకే ఈ కొండని త్రికూటాద్రి పర్వతాలుగా పిలుస్తారు. ఈ మూడు శిఖరాలు బ్రహ్మ, విష్ణు, శివుడిగా పిలుచుకుంటారు. శాసనాల ప్రకారం పదకొండు వందల డెబ్బై రెండు ఏడీలో నిర్మితమైన ఈ గుడి కాలక్రమేణా శ్రీకృష్ణదేవరాయల చేత పూజలు అందుకొని ఒక పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. పురాణాల ప్రకారం దక్ష యజ్ఞం భగ్నం చేసిన తరువాత పరమశివుడు తనకు తానుగా చిన్నపిల్లవాడుగా రూపాంతరం చెంది కైలాసంలో కఠినంగా తపస్సు చేయు సమయంలో బ్రహ్మదేవుడు దేవతలతో దక్షిణామూర్తి దగ్గరికి వచ్చి తమకు జ్ఞానబోధ ప్రసాదించమని అడిగాడు. పరమశివుడు బ్రహ్మాదులను త్రికుటాచలానికి వస్తే జ్ఞానం ఇస్తానని చెప్పగా బ్రహ్మదేవుడు త్రికుటాచలానికి వచ్చి పరమశివుడు నుంచి జ్ఞానోపదేశం పొందాడు. అప్పుడే శివుడు kotappakonda పై వెలిసి జ్ఞానబోధ చేశాడు. ఇది క్యూ లైన్లోకి వెళ్ళే దారి అనమాట. ఇటు నుంచి క్యూ లైన్లోకి అయితే వెళ్ళాలి. లోపలికి వెళ్తే వెళ్దాం దర్శనానికి. ఇదే గుడి అనమాట. లోపల వీడియో తీసి తీనిస్తారో లేదో తెలియదు. లోపలికి అయితే వెళ్దాం. మీరు చూడండి, ఉచిత దర్శనంకు దారి. ఇటైతే వెళ్దాం, దర్శనానికి అయితే వెళ్దాం. క్యూ లైన్లో అయితే వెళ్తున్నాము. క్యూ లైన్లో వెళ్ళేసి లోపలి స్వామివారి దర్శనం అయితే చేసుకుందాము. గుడి లోపల వ్యూ అనమాట. లోపల మొత్తం గుడి లోపల ఎలా అయితే ఉండిద్ది. లోపలికి వెళ్దాం. ఈ క్యూ లైన్ మొత్తం తిరుగుతూ వెళ్ళాలి.
ఇప్పుడే గుళ్ళో దర్శనం చేసుకొచ్చాను. స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. క్రౌడ్ అయితే అంతగా ఏం లేదు, చాలా ఫ్రీగా ఉంది. ఇప్పుడే స్వామివారిని అలంకరించారు. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇప్పుడు మనమైతే అన్నదాన సత్రంకి వెళ్తున్నాం. అన్నదాన సత్రంకి వెళ్ళేసి ఫుడ్ తినేసి ఇంకేమైనా ప్లేసెస్ ఉంటే కవర్ చేసేసుకొని ఇంకా నేనైతే రిటర్న్ అయిపోతాను. అన్నదాన సత్రం దగ్గరికి వెళ్ళినాక ఏమేమి ఫుడ్ పెడుతున్నారు అనేది ఒకసారి చూపిస్తాను మీకు. మీకు పైన చిన్న టెంపుల్ లాగా కనపడుతుంది కదా, అది నాగేంద్ర స్వామి వారి దేవస్థానం అనమాట. అక్కడికి మనం మెట్లు ఎక్కేస్తే పైకి వెళ్ళాలి. ఇప్పుడైతే మనం మెట్ల మార్గం ఎక్కేసి పైకి అయితే వెళ్దాము. ఇవన్నమాట ఈ స్టెప్స్ ఎక్కేసి మనం పైకి అయితే వెళ్ళాలి. మెట్లు అయితే ఎక్కి కొంత దూరం వచ్చాము. మళ్ళీ స్టెప్స్ అయితే ఎక్కాలి. ఈ స్టెప్స్ ఉన్నాయి కదా, ఈ స్టెప్ వేసి ఈ మెట్లు ఎక్కితే మళ్ళీ మనం పైకి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోదాం, మనకెంతసేపు. ఒక్కసారి ఇక్కడ నుంచి వ్యూ చూపిస్తాను. వ్యూ అయితే చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా వ్యూ అయితే. ఇక్కడైతే నాగేంద్ర స్వామి వాళ్ళ విగ్రహాలు అయితే ఉన్నాయి, చూపిస్తాను దగ్గరికి వెళ్ళి. నేను టెంపుల్ ఉందనుకుని వచ్చేసాను పక్కన చూడండి. ఇదిగోండి శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి నిత్య అన్నదాన సత్రం అనమాట. ఇక్కడికి మనం వెళ్ళేసి లోపలికి వెళ్ళి అన్నదాన సత్రంలో ఫుడ్ తినేద్దాము. మీకు వచ్చిన భక్తులు అన్నదాన సత్రంలో అయితే ఫుడ్ పెడతారు. ఇక్కడ మనకి ఎగ్జాక్ట్గా లోపలికి వెళ్ళే ఎంట్రన్స్కి ఆపోజిట్లోనే ఉండిద్ది మనకి సత్రము. అన్నదాన అన్నదాన సత్రం దగ్గర జనాలు అయితే ఫుల్ క్రౌడ్లో ఉన్నారు. చూపిస్తాను, దగ్గరికి వెళ్దాం సార్. ఇది పాత అన్నదాన సత్రం అనమాట. కొత్త బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మనమైతే ఇంకా ఇక్కడ పాత దాంట్లో అన్నం పెడుతున్నారు. మనమైతే క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది, జనాలు. ఎంత టైం పట్టిద్దో తెలియదు మరి. ఇవి భక్తులు వచ్చిన వచ్చినప్పుడు ఉండ నైట్ స్టే చేయడానికి రూమ్స్ అనమాట. రెండు ఫ్లోర్లు అయితే ఉంది. ఫ ఒక రూమ్కి వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారంట. ట్వంటీ ఫోర్ అవర్స్ టైం అయితే మనకి ఉండిద్ది. చూపిస్తా చూడండి, మొత్తం బిల్డింగ్ అదే రూమ్స్ అనమాట. ప్రతి రూమ్కి ఒక నెంబర్ అయితే ఉండిద్ది. ఇక్కడే మనకి అన్నదానానికి సంబంధించిన టోకన్స్ అయితే ఇస్తారనమాట. ఇక్కడే ఇక్కడ అయితే క్రౌడ్ ఉంది కదా, ఇక్కడే మనకి అన్నదానానికి సంబంధించిన టోకన్స్ అయితే ఇస్తారు. ఇక్కడ ఇస్తారు, మస్ మర్చిపోకండి.
అన్నదానానికి సంబంధించిన టికెట్స్ అనమాట. ఒక పర్సన్కి ఐదు టికెట్లు దాకా తీస్తారు. మేము రెండు టికెట్లు తెచ్చుకున్నాము, నేను మా ఫ్రెండ్ వచ్చాం కాబట్టి. ఇప్పుడు టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళేసి మనం కాసేపు వెయిట్ చేయాలి. డోర్స్ ఓపెన్ చేయగానే వెళ్ళి ఫుడ్ తినాలన్నమాట. మీరు కూడా kotappakonda వచ్చినప్పుడు ఖచ్చితంగా అన్నదానం అయితే ట్రై చేయండి. మనకి ఫుడ్ అయితే బాగుంది క్వాలిటీగా. మనకి కరెక్ట్గా ఎంట్రీ గేట్కి ఆపోజిట్లోనే మనకి అన్నదాన సత్రం ఉండిద్ది. అన్నదాన సత్రం బ్యాక్ సైడే మనకి రూమ్స్ అయితే ఉన్నాయి. మనం అక్కడికి వెళ్ళి కనుక్కుంటే వాళ్ళు డీటెయిల్స్ అయితే ఇస్తారు. అలానే వెళ్ళే ముందర మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలంటే మన ఛానల్కి మంచి సపోర్ట్ అయితే ఇవ్వండి, లైక్ చేయండి ఖచ్చితంగా. అలానే మీరు ఇక్కడ స్టే చేయాలి అనుకుంటే మనకి రూమ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. వీడియోలో అది చూపించడం కూడా జరిగింది. రూమ్కి వచ్చేసి త్రీ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తున్నారు ప్రస్తుతానికి.